తిరుపతి జిల్లా సత్యవేడుపట్నంలో తెలుగుదేశం పార్టీ సత్యవేడు నియోజకవర్గం కోఆర్డినేటర్ శ్రీపతి బాబు ఆధ్వర్యంలో మండల అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షుడు భాష మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి కుటుంబ సభ్యులకు వెన్నుపోటు పొడిచిన విషయాన్ని ప్రస్తావించారు.
వైఎస్ నాయకులు ర్యాలీ పెడుతున్నారు. వాళ్ళ ప్రజలు వాళ్ళే సమాధానం చెప్పాలి. ఎందుకు ర్యాలీ పెడుతున్నాం మనం, ఎందుకు ర్యాలీ పెడుతున్నాం వాళ్ళే ప్రజలు సమాధానం చెప్పుకోవాలి. ఏమైనా రోడ్లు వేయలేదని ర్యాలీ పెడుతున్నారా? మేము రోడ్లు వేయలేదు మా గవర్నమెంట్లో, కాబట్టి మేము ర్యాలీ పెట్టుకుంటాము, దోచుకుని తినేసాము మొత్తము, దాన్ని ర్యాలీ పెడుతున్నారా దేనికని వాళ్ళే సమాధానం ప్రజలే చెప్పాలి. దాన్ని వదిలేస్తే ఈరోజు వెన్నుపోటు ప్రభుత్వం అంటే మీరు గెలిస్తే మామూలు, మేము గెలిస్తే వెన్నుపోటు, ఇది ఎంతవరకు సమంజసమని మిమ్మల్ని అడుగుతున్నాము. మీడియా మిత్రులు కూడా అటువంటి పనికి మాలిన ప్రోగ్రాంలు ఫోకస్ చేయకుండా మంచి ఇట్లాంటి డెవలప్మెంట్ ప్రోగ్రామ్ బాగా ప్రోగ్రామ్ యాక్టివేట్ చేసి పబ్లిక్లో తీసుకుపోవాలని మనస్ఫూర్తి కోరుతూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి ఈ రాష్ట్ర ప్రజలు నివ్వెరపోతున్నారు. ముఖ్యంగా ఈ రోజుటికి ఒక సైకో నుండి ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్ర ప్రజలు కాపాడుకున్నారు. ఒక సైకో ప్రభుత్వం నడుస్తున్నది గత సంవత్సరం ముందు. ఆ సైకో నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకున్నందుకు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడుపుతున్నందుకు ఈ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటే, వైసీపీ పార్టీ వారు గత ప్రభుత్వంలో చేసిన కుంభకోణాలు ఈ వెలుగు తీస్తుంటే ఇవి ఎక్కడ మన బ బండారం బయటపడుతుందోనని ఒక ఉద్దేశంతో ఒక చీప్ కార్యక్రమం, వెన్నుపోటు కార్యక్రమం అనే కార్యక్రమాన్ని ఈరోజు వైసీపీ పార్టీ చేపడుతుంది. నిజంగా వైసీపీ పార్టీ నేను అడుగుతున్నాను, అధినేతను అడుగుతున్నాను, ఆ పార్టీలో ఉన్న పెద్ద నాయకులను అడుగుతున్నాను, మీరు సమాధానం చెప్పాలి. వెన్నుపోటు అనే పదానికి మీ అధినాయకుడు తాత రాజారెడ్డి నుంచి మొదలైంది. ఆయన మా వెరైటీస్లో జింక కృష్ణమూర్తి అనే ఒక నాయకుడి దగ్గర ఈయన పనిచేస్తూ ఉంటే, పార్ట్నర్గా ఉంటే రాజారెడ్డి ఆయన్ని చంపించి ఆయన ఆ వెరైటీస్ని స్వాధీనం చేసుకున్నారు. అంటే అప్పుడు ఆ బీసీ నాయకుడిని వెన్నుపోటు పొడిచింది మీ తాత కదా అని అడుగుతున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులన్నీ దారి మళ్లించింది వైఎస్ రాజశేఖర రెడ్డి. దారి మళ్లించి ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ అందరూ కూడా వెన్నుపోటు పొడిచింది మీ నాయకుడు నాన్న రాజశేఖర రెడ్డి కదా అని అడుగుతున్నాను. అంతెందుకు, ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒక కార్యక్రమం చేపట్టారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి మరణానికి రిలయన్స్ వారు కారణం అని చెప్పి వాళ్ళ మాల్స్ పగలు కొట్టించారు, వాళ్ళ పెట్రోల్ బంకులు పగలు కొట్టించారు. అదే రిలయన్స్ వారికి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పరిమళ నిత్వాని అనే అతనికి రాజ్యసభ ఇచ్చారంటే మీ నాయకుడు మీ వాళ్ళ తండ్రికి వెన్నుపోటు పడవలేదా అని నేను అడుగుతున్నాను. అంటే కనీసం బతుకున్న వాళ్ళ సంగతి పక్కన పెడితే ఆత్మలకు కూడా వెన్నుపోటు పొడిచే చరిత్ర మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తున్నాను. ఒక కుటుంబ వ్యవస్థ అంటే ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, ఒక పవిత్రమైంది. ఈరోజు తన చెల్లిని, తన తల్లిని ఇద్దరిని కూడా ఇంటి నుంచి బయటకు గెంటేసి ఒక కుటుంబ వ్యవస్థకి వెన్నుపోటు పొడిచింది మీరు కదా అని అడుగుతున్నారు. తన తండ్రి బాబాయ్ ఆయన వివేకానంద రెడ్డి గారు చీమకు కూడా హాని తలపెట్టేటువంటి వ్యక్తిని చంపిన వ్యక్తులను కాపాడుతూ ఒక రక్త సంబంధానికి వెన్నుపోటు పొడిచింది మీరు కదా అని అడుగుతున్నారు. వెన్నుపోటు గురించి మాట్లాడేది మీరా? ఏమని వెన్నుపోటు పొడిచారని మాట్లాడుతున్నారు అంటే మీలాగా మేము అభివృద్ధిని అంటే కుంటుపరచలేదు. ఎంతసేపు సంక్షేమ పథకాలని చెప్పి భిక్షగాళ్లకు మనం చేసినట్టు చేసి మేము ఏదో ఉద్ధరించాము ఈ రాష్ట్రాన్ని మీరు అనుకుంటున్నారు. సంక్షేమము అభివృద్ధి అనేది రెండు సమపాలలో చేయగలిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో చూస్తున్నాం, గతంలో పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం చేశారు. ఈ రోజు అదే పంచాయతీ వ్యవస్థకి గ్రామ పంచాయతీలకు తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై కోట్లు ఇచ్చి ఈ రోజు బ్రహ్మాండంగా దాన్ని నెరవేర్చారు. ఈ రోజు ఏ గ్రామం వెళ్ళినా సిమెంట్ రోడ్లు కనబడుతున్నాయి, ఏ గ్రామం వెళ్ళినా ఎనిమల్ షెడ్స్ కనబడుతున్నాయి, ఎక్కడికి వెళ్ళినా మనం ఇరిగేషన్ చెరువులు బ్రహ్మాండంగా పూడిక చేతలు చేస్తున్నారు. అభివృద్ధి ఎట్లా సేమ్ టైం సంక్షేమం రెండు కూడా సమపాలలో ఉండాలి. మీరు ఏమని వెన్నుపోటు మీద పెడుస్తారు? ఆ రోజు విజయమ్మని ఓడి ఓడిపోయింది వైజాగ్లో, మీ జగన్మోహన్ రెడ్డి ఓడించడం ఇప్పుడు అనుమానించాల్సిన పరిస్థితి. ఎందుకంటే విజయమ్మను ఓడించిన ఈ రోజు ఇంట్లో నుంచి గెంటేసిన వ్యక్తి ఆ రోజు మీ తల్లిని కూడా మీరే వెన్నుపోటు పొడిచి ఓడించారని మేము తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా వెన్నుపోటుకు పేటెంట్ ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి కుటుంబం. వాళ్ళ తాత దగ్గర నుంచి మొదలైంది, ఇప్పుడు తను కొనసాగిస్తున్నారు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ వైసీపీ శ్రేణులు కావచ్చు, నాయకులు కావచ్చు, మూర్ఖంగా అమాయకంగా ఆయన ఏదో చెప్తే వీళ్ళేదో పరిగెత్తడం వెన్నుపోటని గ్రామాల ప్రజలు అసహించుకుంటున్నారు, ఊస్తున్నారు. అంటే మీరు ఏం చేశారని ఈరోజు మా నాయకులు చెప్పారు, మీరు ఏం చేశారని ఈరోజు వెన్నుపోటుని తిరుగుతున్నారు. ఏ రోజైనా తట్టడు మట్టేశారా? ఈ రోజు మేము ఈ రాష్ట్రంలో పడిన రోడ్లకు పడిన గుంతలన్నీ కూడా మేము పూడ్చాం, మళ్ళీ కూడా పొడుస్తాం, శాశ్వతమైన రోడ్లు వేస్తాం.
మేము అభివృద్ధిని ఆ విధంగా తీసుకొస్తున్నాం. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు మూశారు. ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల ముప్పై అన్నా క్యాంటీన్లు తెరిపించాం. పేదవాడు బ్రహ్మాండంగా అన్నాలు తింటున్నారు. ఈ లోన్లు, బీసీ లోన్లు ఏ రోజైనా ఎవరికైనా ఇచ్చారా మీరు? ఈ రోజు మేము బ్రహ్మాండంగా బీసీ లోన్లు ఇస్తున్నాం, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇస్తున్నాం. ఇవన్నీ మీరు జన మీ మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు బయటపడతాయనే ఉద్దేశంతో ఈ రోజు మీరు ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ రోజు ప్రజలు సుభిక్షంగా ఉన్నారు. సంవత్సరం అయింది, ఈ రాక్షస పాలన విరగడయ్యం అనే ఆనందంలో ఈ రోజు సంబరాలు రాత్రికి అందరూ కూడా చేసుకుంటున్నారు. ఏ విధంగా అయితే నరకాసుర వధ జరిగిందో ఆ విధంగా ఈ రోజు బ్రహ్మాండంగా నరకాసుర వధ జరిగే సంవత్సరం అయిందని చెప్పి ఈ రోజు సాయంకాలం సంబరాలు చేసుకోబోతున్నాం. మీరు మీ తప్పులు కప్పుపుచ్చుకోవడానికి, మీకున్న కేసుల్ని మాఫీ చేయించుకోవడం కోసం మీరు దాముకుంటూ ఎక్కడికంటే అక్కడ ఆరోగ్యాలు బాగాలేవని చెప్పి స్టేషన్లకు వెళ్లకుండా మీరు కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఇది ప్రజలంతా గమనిస్తున్నారు. ఈ రాష్ట్రంలో మీరు మనం అన్నదాత సుఖీభవ కింద మీరు కార్యక్రమాన్ని సూపర్ సిక్స్ ఇవ్వలేదు అంటున్నారు. మేము ఆల్రెడీ దీపం టూ పథకం ఇచ్చాం. మళ్ళీ ఈ నెలలో తల్లికి వందనం ఇవ్వబోతున్నాం.